స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేన్ని బట్టి గర్వపడుతూ ఉన్నావు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. స్నేహితులారా, మానవులుగా మనము ఒక్కొక్క విషయాన్ని బట్టి గర్వపడేటటువంటి వారంగా ఉంటాం. ఇలాంటి తరుణంలో ఈరోజు నా జీవితంలో, నీ జీవితంలో మనము దేనిని బట్టి గర్వపడేటటువంటి వారంగా ఉన్నాము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము గలతీ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనము. మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరమగునుగాక. స్నేహితులారా, మన చుట్టూ ఉన్న మనుషులలో ఒక్కొక్కరి అందు ఒక్కొక్క రకమైన గర్వాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. కొందరికి వారి యొక్క అంద చందములను బట్టి, వారి శరీర సౌష్ఠవము, శరీర బలమును బట్టి, మరికొందరు తాము కలిగి ఉన్నటువంటి ఉన్నతమైన విద్యాబుద్ధులు, జ్ఞానాన్ని బట్టి, ఇంకొంతమంది వారి యొక్క ఆస్తిపాస్తులు, ఉద్యోగము, హోదా, పదవులను బట్టి ఎన్నో ఎన్నో రకాలుగా గర్వముతో జీవించడాన్ని మనము చూస్తూ ఉన్నాం. అయితే చదవబడిన ఈ లేఖన భాగంలో అపోస్తులుడైనటువంటి పౌలు కూడా ఈ లోక సంబంధమైన విషయములను బట్టి గర్వంగా జీవించే అవకాశం ఆయనకుండింది. ఎందుకనంటే యూదులు ఉన్నతంగా భావించే పరిసయ్యుల తరగతికి ఆయన చెందినటువంటి వాడుగా ఉన్నాడు. ఆనాటి సమాజంలో పరిసయ్యులు అందరికంటే ఉన్నతమైన తరగతికి సంబంధించినటువంటి వారు, అందరి చేత గౌరవ మర్యాదలను పొందేటటువంటి వారు. ఆ స్థితిలో ఉన్నటువంటి పౌలు గారు కూడా నేను పరిసయ్యుడనని ఆయన గర్వపడే వీలు ఉండింది. అంత మాత్రమే కాదు, ఆయన ధర్మశాస్త్ర పండితుడిలాగా ఉండినాడు. ధర్మశాస్త్రమునందు విశేషమైన జ్ఞాన సంపత్తి కలిగినటువంటి వాడుగా ఉండినాడు. నా అంత చదువు ఎవరికి లేదు, నా అంత ఉన్నతంగా ఎవరు ధర్మశాస్త్రాన్ని బోధించలేరు, నా అంత ఉన్నతంగా ఎవరు పాడలేరు, నా అంత ఉన్నతంగా ఎవరు నడిపించలేరు అనే ఆలోచన, గర్వము ఆయనలో ఉండే అవకాశము ఉండింది. అన్నిటికీ మించి స్నేహితులారా, ఆయన రోమా పౌరసత్వాన్ని కలిగినటువంటి వాడు. ఆనాటి సమాజంలో రోమా పౌరసత్వం కలిగినటువంటి వారికి కూడా విశేషమైన గౌరవ మర్యాదలు ఉండేటటువంటివి. రోమా పౌరసత్వం కలిగినటువంటి వారిని ప్రభుత్వము, ప్రజలు ప్రత్యేకమైన వ్యక్తులుగా చూచేటటువంటి వారు. అటువంటి అవకాశాన్ని పొంది ఉన్నను ఆయన ఎటువంటి గర్వము లేనటువంటి వాడుగా ఉన్నాడు. అలాగుననే క్రైస్తవ సంఘములను బట్టి, ఆయన బోధా పరిచర్యలను బట్టి, ఆయన బోధను విని అనేకులు దేవుని అందలి విశ్వాసముంచిన విధానాన్ని బట్టి, ఇంతమందికి నేను బోధించినాను, నా వాక్యము విని లేక నేను బోధించుచూ ఉండగా సువార్తము విని ఇంతమంది దేవునిలోనికి వచ్చినారని ఆయన గర్వపడలేదు. ఈనాటి బోధకులు కొంతమంది మేము ఇన్ని సంఘాలను స్థాపించామని, ఇంతమందిని స్వస్థపరచామని, ఇంతమందికి బాప్తిస్మము ఇచ్చినామని, నేను ఆరాధించే దేవాలయానికి లేదా నేను సేవకునిగా ఉన్నటువంటి దేవాలయానికి ఇన్ని లక్షల మంది వస్తారు, ఇన్ని వేల మంది వస్తారు అనే ఆ గర్వంలో కూడా ఆయన లేనటువంటి వాడుగా ఉండినాడు. ఆయన సేవా పరిచర్యలతో పాటు ఈ లోక సంబంధమైన ఏ విషయాన్ని బట్టి పౌలు గారు గర్వించడం లేదు. స్నేహితులారా, ఆయన ఒక్క విషయాన్ని బట్టే నేను గర్వపడుతూ ఉన్నాను అని ఈ లేఖనంలో సెలవిస్తూ ఉన్నారు. అదేమిటంటే యేసుక్రీస్తు సిలువను బట్టియే నేను గర్వపడుతూ ఉన్నాను. నా సొంత పేరు ప్రఖ్యాతులు, నాకున్న వనరులు, నాకున్న పేరు ప్రతిష్టలు, హోదలు, పౌరసత్వము, ప్రజల మధ్య ఉన్న గుర్తింపు, వీటన్నిటిని బట్టి నేను గర్వపడట్లేదు. కానీ యేసుక్రీస్తు జరిగించినటువంటి ఆ పుణ్య కార్యము, ఆ సిలువ యాగాన్ని బట్టి నేను గర్వపడేటటువంటి వాడనుగా ఉన్నాను. స్నేహితులారా, ఈ లెంటు కాలంలో ప్రతిరోజు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునేటటువంటి వారంగా ఉన్న మనము, ప్రతిరోజు ఆయన వాక్యమును ధ్యానించేటటువంటి వారంగా, ఉపవాసం ఉండేటటువంటి వారంగా, ప్రార్థించేటటువంటి వారంగా ఉన్న మనము ఈ లోక సంబంధమైనటువంటి ఏ విషయాన్ని బట్టి, మనకున్న డబ్బును బట్టా, తెలివిని బట్టా, ఇక ఈ లోక సంబంధమైన ఏ విషయాన్ని బట్టి మనం గర్వపడుతూ ఉన్నామో మనల్ని మనము పరిశీలన చేసుకునవలసినటువంటి అవసరత ఉండింది. సిలువను బట్టియే ఎందుకు పౌలు గారు అతిశయపడుతూ ఉన్నారనంటే, ఈ లోకంలో ఏ వస్తువైనా ఉండని, ఈ లోకంలో ఏ పదవైనా ఉండని, ఈ లోకంలో ఏ సంపదనైనా ఉండని, అవి నిత్య జీవాన్ని ఇవ్వలేవు, రక్షణ మార్గాన్ని తెరవలేవు. కేవలము క్రీస్తు ప్రభుల వారి సిలువ యాగము మాత్రమే ఈ లోకం ఇవ్వలేని రక్షణను, ఈ లోకము ఇవ్వలేనటువంటి ఆ నిత్యత్వాన్ని అది ఇవ్వగలిగింది గనుక ఈ లోకము చేయలేనటువంటి కార్యము, ఈ లోకంలో ఏ వ్యక్తి చేయలేనటువంటి కార్యము, ఈ లోకంలో ఏ వస్తువు సంపద చేయలేనటువంటి కార్యము ప్రభులవారి సిలువ జరిగించింది గనుక దాన్ని బట్టి నేను అతిశయ పడేటటువంటి వాడనుగా ఉంటాను. చూడండి, ఏ డబ్బును చూస్తే కలిగినటువంటి ధైర్యము, ఈ లోకంలో ఏ వస్తువును, హోదాలను, పదవులను చూస్తే కలగనటువంటి ధైర్యము, నిత్య జీవం కొరకైన నిరీక్షణ, పునరుత్థానం కొరకైనటువంటి నిరీక్షణ ఆ ప్రభువు సిలువ ద్వారా ఆ గొప్ప సజీవమైనటువంటి నిరీక్షణ నేను పొంది ఉన్నాను అని సిలువను బట్టి ఆయన అతిశయపడేటటువంటి వాడుగా ఉండినాడు. ఈనాడు నా జీవితము స్నేహితులారా, మీ జీవితము స్నేహితులారా, దేన్ని బట్టి మనము గర్వపడేటటువంటి వారంగా ఉన్నామో మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఈ లోక సంబంధమైన అంశములు, డబ్బు, హోదా, చలాకితనము, తెలివితేటలు, వీటన్నిటిని బట్టి మనము గర్వపడేటటువంటి వారంగా ఉన్నామేమో. సిలువ తప్ప ఈ లోకంలో ఏ అంశం కూడా మనకు నిత్య జీవాన్ని ఇవ్వలేదు అనే సత్యాన్ని మీ ముందు ఉంచుచు ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమును బట్టి నీకే కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, ఈ లోకంలో ఒక్కొక్క విషయంలో మేము గొప్పవారమై ఉండవచ్చు. కొంతమంది రాజకీయాలలో, కొంతమంది హోదాలు పదవులయందు, మరికొంతమంది ఉద్యోగములయందు, మరికొంతమంది శరీర బలము, మరికొంతమంది ధన సంపదలయందు ఉన్నత స్థితిలో ఉండినటువంటి వారంగా ఉన్నామేమో. అవే శాశ్వతం అనుకొని, అవే నిత్యత్వము అనుకొని మేమందరము వాటిని బట్టి గర్వపడేటటువంటి వారంగా ఉన్నామయ్యా. వాస్తవానికి మేము కలిగి ఉన్న ఏది, ఏ గొప్పతనము, ఏ వస్తువు, ఏ హోదా మాకు నిత్యత్వాన్ని ఇవ్వలేదు. మీరు జరిగించినటువంటి రక్షక, ఆ సిలువ యాగము మాత్రమే రక్షక మాకు నిత్యత్వము ఇవ్వగలిగినదని మేము గ్రహించుచు ఈ లోక సంబంధమైన గర్వములన్నీ వదిలిపెడుతూ ఉన్నాం. ఈ లోక సంబంధమైన గర్వముల వలన వచ్చే ప్రతిఫలము లేదు అనే సత్యాన్ని తండ్రి మేము గ్రహించగలుగుతూ ఉన్నాం. మీ సిలువ ద్వారానే ఇవన్నీ మేము అనుభవిస్తామని ఆ సత్యాన్ని గుర్తెరిగి మీ సిలువను బట్టి అతిశయపడడానికి ఇష్టపడుతూ ఉన్నాం. మిమ్మల్ని బట్టి, మీ గొప్ప కార్యాన్ని బట్టి, సిలువలో మా కొరకు మీరు కనబరిచినటువంటి ఉన్నత ప్రేమను బట్టి రక్షక మేము అతిశయపడుతూ ఉన్నాం. మీ గొప్ప కనికరములను, దయను మా మీద కుమ్మరించండి అయ్యా. ప్రత్యేకమైన ప్రార్థన మనవులు కలిగి ప్రార్థించుచు ఉన్న నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి అయ్యా. కుటుంబములను, వ్యక్తులను మీరు దీవించండి అయ్యా. వారి అక్కరలను తీర్చండి అయ్యా. వారి ఆశలను నెరవేర్చి వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.